జరిగింది. ఇందాక మీరు అడిగినందుకు జీవీ మాల్ అనుబంధం అని, వారితో మాకు ఎప్పుడు అనుబంధం, వారు సెంటిమెంట్ గా ఫీల్ అవుతారు. నాకు నెంబర్ ఎన్ని ఓపెన్ చేశానని చెప్పకండి, ఇంకా మీరు ఓపెన్ చేయాలి, ఇందాక కూడా చెప్పారు ఆమె సెంటిమెంట్ అని. కానీ నేను ఆమె విషయంలో మాకున్న సెంటిమెంట్ చెప్తాను. యాక్చువల్గా ఈ స్టోర్ పదహారో తారీఖు ఓపెన్ కావాలి, కానీ మేడం ఫారెన్ వెళ్తున్నారు అంటే లేదు లేదు మీ చేత్తోనే ఓపెన్ చేయాలి, మీరే రావాలి, మీది చాలా ఆస్పీషియస్, మీరు ఓపెన్ చేసిన ప్రతి స్టోరు చాలా బాగా జరుగుతుందనే ఉద్దేశంతో మనం తీసుకొచ్చాము. మేడం మీరు మనసులో మీ మమ్మీ పెట్టి మన వదిలేసేయండి, మీది లక్కీ హ్యాండ్, రంగమ్మత్త హిట్టే చెప్తుంది మీది ఎంత లక్కీ హ్యాండ్. సో కాబట్టి చాలా సంతోషం, మా మీద స్ట్రెయిన్ తీసుకొని ఆమె రీషెడ్యూల్ చేసుకొని కూడా మన జీవీ ఫ్యామిలీ మీద ఉన్న అభిమానంతో వారు రావడం మాకు చాలా సంతోషమైన విషయం. ఇందాకనే నేను చెప్పినట్టు మీకు ఆల్రెడీ ఎంపీ గారు వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, G V Mall for the people of Adoni అన్ని ఇష్యూ చేస్తున్నాం మేము. దయచేసి మీరు మమ్మల్ని ఆదరించి ఆ, అభిమానంతో మమ్మల్ని ఇంకా మరింత మరిన్ని చోట్ల ఆ జీవీ మాల్ పెట్టేటట్టు చేయాలని చేస్తారని ఆశిస్తున్నాము. ఇప్పుడు మేడం కొన్ని శారీస్ ని ట్రై చేస్తారు, మీరు you can take the photographs.
అంటే మేడం మాట్లాడతారు.
సైలెన్స్ అవగానే స్టార్ట్ చేద్దాం. మిగతా స్టాఫ్ ఎవరు కూడా సైలెన్స్ ఉండాలి, మాట్లాడకూడదు. ఫ్లోర్ అంతా పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండాలి.
You want me to hold this? దీంట్లో మాట్లాడదామా? ఆదోని నమస్కారం అందరికీ. చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి ఆదోనికి రావడం చాలా హ్యాపీగా ఉంది. G V Mall has always been my personal favourite for the kind of prices and collections they have. And ఈసారి ఆదోనికి మన నవరాత్రులు ముందే ఆ, ఆదోనిలో నా గొంతు వస్తలేదా మరి ఇదంతా?
మీరు అవమానం చేస్తున్నారా?
హాయ్, బయట వాళ్ళందరికీ కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను కనపడకపోయినా, అండ్ త్వరగా కనపడతాను కూడా. సో నేనేం చెప్తున్నానంటే ఈరోజు ఆదోనిలో మన జీవీ మాల్ ఇరవై ఒకటవ స్టోర్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. జీవీ మాల్ నాకు చాలా ఇష్టమైన బ్రాండ్, నా personal favourite, and I kind of couple of times store లాంచ్కి వచ్చినప్పుడు చీరలు ట్రై చేస్తున్నప్పుడు ఉండబట్టలేక నేను షాపింగ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత ఇష్టం నాకు. So like today also I wore this beautiful ikat saree from G V Mall. ఎవరికి ఎలాంటి చాయిసెస్ ఉన్నాయో అది డిజైన్స్ పరంగా కానివ్వండి, కలర్స్ పరంగా కానివ్వండి, బడ్జెట్స్ విషయంలో కానివ్వండి, పెద్ద చిన్న యూత్ఫుల్ ఎవరికి కావాల్సినట్టు మీకు ఏ ఎలాంటి చాయిస్ ఉన్నా కూడా అందరికీ you know నప్పేలాంటి కలెక్షన్స్ ఇక్కడ ఉంటాయి. So I'm so happy that రానున్న పండగ సీజన్కి మన ఆదోనిలో జీవీ మాల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్తో వచ్చారు, మంచి ఓపెనింగ్ ఆఫర్స్తో కూడా వచ్చారు. So I can't wait to try them on and I'm very happy. Congratulations to G V Mall, Uma Maheswararao garu, Vasu garu and the entire team and management and family of G V Mall, and congratulations ఆదోనికి కూడా, the G V Mall is finally here for you all. So తప్పకుండా రానున్న ఫెస్టివల్ టైమ్స్లో కుటుంబ సమేతంగా వచ్చి బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్తో తిరిగి వెళ్తారని నేను తదాస్తు అంటున్నాను మీ అందరూ. So cute, thank you. And ఇప్పుడు ఉమా గారు మాట్లాడతారు.
మేడం గారు క్వశ్చన్స్ వేయండి మీరు.
అబ్బో, ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేశారు ఇది అడుగుదామని చెప్పండి. ఆదోని అల్లుళ్ళక రంగమ్మత్త ఏం చెప్తుంది? ఓయ్ అంటుంది అంతే.
మేడం, ఫస్ట్ ఆఫ్ ఆల్ జీవీ మాల్కి మీకున్న ఆ బాండింగ్ ఏంది?
నాకు చాలా సెంటిమెంట్స్ ఎక్కువ. నేను చాలా హ్యాపీగా అయిపోతే, అంటే నవ్వులని నువ్వులు అవుతాయని మా అమ్మ చిన్నప్పటి నుంచి కొంచెం భయం పెట్టింది. సో ఆ రకంగా నేను ఎక్కువగా చెప్పుకోవాలని అనుకోను, but I'm always there for G V Mall. It's like family నాకు. అండ్ లెక్క పెడితే తగ్గిపోతుంది అంటారు కాబట్టి నేను చెప్పను ఎప్పటి నుంచి, but it's been a long term association and I look forward to many many wonderful future assignments. And ఎందుకంటే జీవీ మాల్ ఎంత ఇష్టపడుతున్నారంటే ప్రతి నెలకి కనీసం ఒకటో రెండో స్టోర్ లాంచెస్ అవుతూనే ఉన్నాయి. I'm so happy for them and I'm happy for everybody, కస్టమర్స్కి కూడా. ఎందుకంటే అందం ఉంటే ఆనందం ఉంటుంది, అది ఆడాళ్ళైనా మగాళ్ళైనా. సో అందరికీ అందుబాటులో ఇంత అందాన్ని ఆ, పంచుతున్నందుకు డెఫినెట్గా హ్యాపీగా ఉంటుంది నాకు.
Madam, next cine projects?
So I have signed two films. అది ఆ, నేను యాక్చువల్లీ ఇది విషయం చెప్పొచ్చో లేదో.
మీరు చెప్పొద్దంటారంటే చెప్తారని అర్థం, చెప్పండి.
అంటే దా- నేను ఈరోజు నైట్ నుంచి ఇండియా నుంచి బయటకు వెళ్తున్నాను. సో నేను కంగారు కంగారుగా నేను కూడా మన జీవీ మాల్ వాళ్ళతో నేను వెళ్తున్నాను, బట్ నేను నేనే రావాలి అని చెప్పి అనుకుని మన మాల్ వాళ్ళు కూడా మీరు వస్తే బాగుంటుంది, ఆదోనిలో చాలా అభిమానులు ఉంటారు మన మాల్కైనా మీకైనా అంటే హడావిడిగా డేట్ మంచిగా చూసుకుని ఇంత గ్రాండ్గా ఇంత మంచిగా లాంచ్ చేశారు. Because I have to go, నేను వెళ్ళి మళ్ళీ ఈ నెల ఆఖరికి వస్తున్నాను, because వచ్చే నెల నుంచి నాకు మూవీ స్టార్ట్ అవుతున్నాయి రెండు. So there are two films that I signed, but there are three narrations కూడా ఉన్నాయి. అవన్నీ కూడా నేను వచ్చాక వింటానని చెప్పాను. I know కొంచెం గ్యాప్ వచ్చింది, పుష్ప తర్వాత నా సినిమాలు ఏవి uh, రాలేదు, బట్ చేసిన సినిమాలు కూడా రిలీజ్ అవ్వట్లేదు ఏంటో. I have to wait. Yeah, తెలుసుగా కోవిడ్ పాండమిక్ తర్వాత చాలా విషయాలు చాలా మందికి కొంచెం ఎఫెక్ట్ అయ్యాయి. But I look forward to నేను ఏం చేసినా కూడా మీ అందరికీ నచ్చి అరే అనసూయ ఉంటే ఏదో ఉంటుంది అని అనుకోవాలి కాబట్టి అందుకే ఆచితూచి చేస్తున్నాను. Thank you.
Thank you Rangammatta.
Thank you, bye. <laughs>